Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఎప్పుడు వర్క్ బ్లౌజులు చూపిస్తాను, ఇవాళ చూపించట్లేదు, ఏదో పని చేసుకుంటుంది అని ఆలోచిస్తున్నారా? లేదండి, వర్క్ బ్లౌజే, బట్ అదంతా ఫినిషింగ్ చేయాలి కదా. నార్మల్గా చాలామంది ఏమంటారంటే, నాకు రీసెంట్గా నిన్న కూడా మాకు ఒక చుట్టాలు వచ్చారు ఇంటికి, వాళ్ళు కూడా అంటే స్టిచ్చింగ్ చేస్తలేవా అంటే, లేదు ముందటికంటే తగ్గించాను అని చెప్పేసి అంటే, ఏముంది మిషన్ పైన పెడతావు కదా, దాని పని అది చేసుకుంటుంది, నువ్వు కుట్టుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నది. అంటే వాళ్ళకు మిషన్ తెలీదు, మిషన్ చూడలేదు ఇప్పటివరకు. అంటే తెలియని వాళ్ళు అంటూ ఉంటారు, కొంతమంది తెలిసిన వాళ్ళు అంటే తెలిసి తెలియక అంటే కొంచెం అది తెలివితోటి అంటూ ఉంటారనమాట. ఏ పనైనా సరే అండి, పని మన చేతులతో మనం కష్టపడిన పని చెయ్యంది ఏది ఉండదు, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం ఇది ఒక డైలాగ్ అయితే చాలా అంటున్నారు, మన కంప్యూటర్ వర్క్ చేసే ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉంటారు. ఏముంది దానికదే చేసుకుంటుంది, దానికదే చేసుకుంటుంది అని. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, థ్రెడ్ అది పెట్టుకోదు, డిజైన్ తీసుకోదు, క్లాత్ పెట్టుకోదు, ఇవన్నీ మనమే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి. అయినా సరే అంటే వీడియోస్ అయితే అందరూ అన్నీ చూడరు కదా, కొన్ని చూస్తారు కొన్ని చూడరు అనమాట. అయితే ఇక్కడ నేను బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేస్తున్నాను. ఆ బ్లౌజ్ ఏంటిది అనేది మీకు ఆల్రెడీ నిన్నటి అంటే ఇంతకుముందు వీడియోలో అయితే క్లియర్గా చూపించాను. అయితే ఇక్కడ ఇంకోటి మిషన్ పైన ఒకటి బార్డర్ సెట్ చేసి కొత్త డిజైన్ అయితే వేస్తున్నాను. అండ్ కొత్త డిజైను కొంచెం ఒక చేంజెస్ అయితే చేసి వేస్తున్నాను అనమాట. అయితే వీడియో అంటే మనం నార్మల్గా మనం ఏదైనా బ్లౌజ్ది వీడియో చెయ్యాలి అంటే కూడా చాలా చాలా ప్రాబ్లం అవుతుందండి. ఫోన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఆ యాంగిల్ నుంచి చూపించాలి, ఈ యాంగిల్ నుంచి చూపించాలంటే చాలా కష్టం అవుతుంది. బట్ కొన్ని డిజైన్స్ కానీ ఏదైనా మీకు వీడియోస్ అంటే వర్క్ అనేది మీకు క్రియేట్ చూపించాలి అంటే వర్క్ చేసింది క్లియర్గా అంటే ఏదైనా నేర్పియడం అంటారు కదా, అలాంటివి చూపించాలి అన్నప్పుడు మాత్రం ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉంటేనే వస్తుంది, లేకపోతే అయితే రాదు. ఇక్కడైతే నేను ఒక కొత్త డిజైన్ చెప్పాను కదా, దానికి ఇలా బార్డర్ అయితే సెట్ చేశాను. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది శారీ ఎలా ఉంది అండ్ టోటల్ బ్లౌజ్ ఏంటిది, డిజైన్ ఏంటిది అనేది కూడా మీకు క్లియర్గా అయితే నేను చూపిస్తాను. అయితే ఇక్కడ డిజైన్లో కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నాను కాబట్టి మిషన్ దగ్గరనే ఉండి వర్క్ చేసుకోవాలి. మరి అలాంటప్పుడు నాకు స్టిచ్చింగ్ మిషన్ పక్కకే ఉంది, మరి నాకు స్టిచ్చింగ్ ఎందుకు చేసుకోవట్లేదు చెప్పండి? కుదరదు. అన్ని డిజైన్స్ అలా ఒకటే రకంగా ఉండదు. కొన్ని ఏంటంటే నా ఇప్పుడు సింపుల్ డిజైన్ అయితే ఈజీగా మిషన్ పైన పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కానీ సింపుల్ డిజైన్స్ ఏంటంటే మనం థ్రెడ్ పెట్టి బాబిన్ థ్రెడ్ పెట్టడము, లేదంటే థ్రెడ్ బ్రేకింగ్ అవ్వడము, ఏదైనా చిన్న పని చేసుకోగానే డిజైన్ అయిపోవడం ఇలా అవుతూ ఉంటుంది. హెవీ డిజైన్స్ అన్నప్పుడు థ్రెడ్ బ్రేకింగ్ కావడము, కొన్ని చేంజెస్ చేయడము. నేనైతే ఇంకా రెగ్యులర్గా ఏంటంటే బూటీస్ కూడా ఒక్కొక్క లైన్ బూటీస్ వేస్తూ ఉంటాను. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వేసిన డిజైన్ అయినా సరే ఏదైనా ఒక చేంజెస్ చేసి వేస్తూ ఉంటాను. నాకు అది ఒక పిచ్చి సంతోషం అనుకోవాలన్నమాట. అంటే ఏదో ఒక చేంజెస్ చేసి వర్క్ చేస్తేనే కదా కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కిడ్స్ డిజైన్ వచ్చేసి ఎన్నో కలర్ కాంబినేషన్స్ అయితే వేశాను. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇక ఈ బ్లౌజ్ కూడా మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చిన డిజైన్ అండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మనం మిషన్ దగ్గర నిలబడి వర్క్ చేస్తేనే ఆ వర్క్ అనేది క్వాలిటీ వస్తుందని నా ఒపీనియన్. కాబట్టి నేను స్టిచ్చింగ్ అనేది టోటల్గా చాలా చాలా తగ్గించేసి వర్క్ మీదనే ఎక్కువగా అయితే మైండ్ అనేది పెట్టి వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. అందు గురించి నా వర్క్ అనేది నేను గ్యాప్ ఇవ్వాలి కానీ వర్క్ నాకు గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. అలా అయితే నాకు ఆర్డర్స్ అయితే ఉంటున్నాయి అనమాట. టోటల్గా ఇవన్నీ బ్లౌజెస్ అయితే ఎలా ఉన్నాయో చూసేయండి.
మొత్తం ఇలా ఇది లైట్ పింక్ కాదు, అలాగే కనకాంబరం కలర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ పింక్ షేడ్ అనమాట. బార్డర్ అనేది ఇలా చాక్లెట్ కలర్లో వచ్చేసింది. అయితే ఇక్కడ ఏంటంటే కొంగు ఉంటుంది కదా, కొంగు పార్ట్ మొత్తం ఇలా గ్రీన్ వచ్చింది అనమాట. అయితే ఇందులో వచ్చిన బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చింది. బట్ ఇక్కడ మనకు వర్క్ చేసేది ఉంది కాబట్టి ఈ బార్డర్లో ఉన్న కోరంచ్ కలర్ది క్లాత్ తీసుకొచ్చేసి దానిపైన శారీ కలర్ అండ్ గోల్డ్, ఇంకా కొంగులో వచ్చిన గ్రీన్, ఇలా three colours and silver combination కూడా లైట్గా ఉంది. Light gold and silver combination కూడా ఉంది కాబట్టి ఇలా అన్ని కలర్స్ అయితే యూస్ చేస్తూ వర్క్ అయితే చేశాను. ఇది నేను ఫస్ట్ టైం వేశాను. డిజైన్ అనేది నీట్గానే వచ్చింది, బాగుంది. బర్డ్స్ డిజైన్ ఇప్పటివరకు అయితే మనం వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. ఇలా కాంబినేషన్ ఏంటంటే ఇది డార్క్ కదా, ఇవన్నీ లైట్ కలర్స్ అయితే వచ్చేసాయి. Gold and silver and sari colour, ఇలా త్రీ కలర్స్ అనేటివి లైట్ కలర్స్లోనే ఉన్నాయి చూడండి. మధ్యలో ఇలా లట్కన్స్ అయితే ఇచ్చేసాను. ఇక ఫ్రంట్ పార్ట్ అనేది ఇందులో హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మొత్తం టోటల్గా అయితే ఇలా బర్డ్స్ అయితే వచ్చేసాయి. హ్యాండ్స్కి వచ్చేస్తే మాత్రం మనం శారీలో వచ్చిన బార్డర్ అనేది యూస్ చేస్తూ వర్క్ అనేది చేశాను. చాలా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా అని చెప్పాను కదా, ఇక్కడ బార్డర్ వేసేసాను. శారీలో వచ్చిన బార్డర్ అనేది తీసుకొని ఇక్కడ సెట్ చేసి దానికి కింద కట్ వర్క్ ఇచ్చాను అనమాట. కింద ఏంటంటే మనకు బీడ్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. మొనాలిసా బీడ్స్ అని అంటుంటారు కదా, అలాంటి బీడ్స్ అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత వేసుకుంటే కొంచెం హ్యాంగింగ్ చేసుకుంటే లుక్ వైజ్ బాగుంటుంది. అండ్ ఇక్కడ బార్డర్లో కూడా ప్లెయిన్గా వదలకుండా అక్కడక్కడ లైట్గా కుందన్స్ అయితే పెట్టేశాను. అయితే ఇక్కడ పైన ఈ డిజైన్ కట్ వర్క్ వస్తుంది కదా, ఆ కట్ వర్క్ అనేది నేను బార్డర్లో జాయిన్ చేశాను చూడండి. ఇలా బార్డర్లో జాయిన్ చేశాను. అయితే ఇది జాయిన్ చేసిన తర్వాత ఈ కట్ వర్క్ మధ్యలో ఖాళీగా కనిపించేస్తుంది నాకు.
అందు గురించి నేను మళ్ళీ వేరే బూటీస్ అనేటివి చిన్న బూటీ తీసుకొని ఈ కట్స్ మధ్యలో ఇలా ఒక్కొక్క బూటీ అనేది ఇచ్చుకుంటూ వచ్చాను అనమాట. ఫుల్ టైం అయితే అయ్యిందండి. మీరు వీడియో అంతా చూస్తే మీకు ఐడియా ఉంటుంది. నాకు అక్కడనే మిషన్ దగ్గరనే ఉండి ఒక్కొక్క బూటీ అనేది మనము పెట్టుకుంటూ రావాల్సి వచ్చిందనమాట. ఇలా కొన్ని క్రియేట్ చేయాలంటే కొంచెం టైం అవుతుంది. ఇలా బార్డర్ అనేది టూ హ్యాండ్స్కి అయితే ఇలా సెట్ చేస్తాను. టూ హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఫైనల్గా అయితే ఈ శారీ మీదకైతే ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇంకొకటి బ్రైడల్ డిజైన్. శారీ మొత్తం ఇలా green and light gold combination అయితే వచ్చేసింది. ఈ శారీకి అయితే ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఫుల్ హెవీగా వచ్చే డిజైను, ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది. బట్ హ్యాండ్కి ఏంటంటే కొంచెం హెవీ లుక్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. కట్ వర్క్ వచ్చేస్తుంది అండ్ ఫ్లవర్స్ టూ హ్యాండ్స్ అనేది ఇలా ఎల్బో హ్యాండ్స్లో వచ్చేస్తుంది. డిజైన్ అనేది హ్యాండ్ పొడవు ఇంకా వస్తుంది, బట్ వీళ్ళు ఇచ్చిన సైజ్ మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్ లెంత్ అనేది కొంచెం తగ్గించి వేసాను అనమాట. అంటే వాళ్ళ బ్లౌజ్కి సెట్ అవ్వాలి కదా, ఇంకా కొంచెం అంటే మనకు లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ వరకు అయితే వేసుకోవచ్చు. ట్వెల్వ్ కూడా ట్రై చేయొచ్చు, బట్ ట్వెల్వ్ అయితే ఇప్పటివరకు అయితే వేయలేదు. ఇక బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మధ్యలో అయితే ఇలా లట్కన్స్ అయితే ఇచ్చేసాను. ఇది టోటల్గా కట్ వర్క్ వచ్చేసి ఇది బ్రాడ్ కూడా ఎక్కువగా ఉంటుంది చూడండి, ఒక త్రీ ఇంచెస్ వరకు బ్రాడ్ అనేది, అంటే మనకి ఇక్కడ కొద్దిగా సన్నం వచ్చేసి ఇక్కడ బ్రాడ్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట ఈ డిజైన్ అయితే టోటల్గా. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ఇలా. ఓకేనా? ఇక ఫైనల్గా ఈ శారీ మీద కూడా ఈ బ్లౌజ్ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఇంకా మిషన్ పని అయితే ఇంకా వరకు అయితే జరుగుతుంది కదా, అది కూడా నెక్స్ట్ ఫర్దర్గా అయితే చూపిస్తూ ఉంటాను. Bye bye.